అండి. ఈరోజు ఈ మీడియా ముందు తెలియజేసే విషయం ఏంటంటే, మహాశివరాత్రికి ప్రయాణికులకి, భక్త మహేశ్వరులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరము వంద బస్సులు పెడితే ఈ సంవత్సరం వంద నూట ఐదు బస్సులు పెట్టడం జరిగిందండి. అలాగే ఇంటర్నల్ పూలింగ్గా ముప్పై ఏడు బస్సులు, అంటే డిపో తరపున ముప్పై ఏడు బస్సులు, అలాగే ఎక్స్టర్నల్ పూలింగ్ అయినటువంటి అరవై ఎనిమిది బస్సులు కలిపి నూట ఐదు బస్సుల్ని అనునిత్యం అంటే ఇరవై నాలుగో తేదీన ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశాం. ఏకాదశి రోజున ఎనిమిది బస్సులు, అలాగే ఇరవై ఐదో తారీఖున ఒక ఎనిమిది బస్సులు ఏర్పాటు చేస్తాము. అలాగే ఇరవై ఐదో తారీఖు అంటే ఉదయము ఏర్పాటు చేస్తాము, నైట్ ఏర్పాటు చేస్తాము. అలాగే ఇరవై ఆరో తారీఖు తెల్లారుజాము నాలుగు గంటల నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ బేసిస్లో ఇరవై ఏడో తారీఖు వరకు ఆపరేట్ చేస్తాం. అలాగే ఇరవై ఏడో తారీఖు కూడా రెగ్యులర్ ఆపరేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. క్రూ క్రూకి సిబ్బందికి ఈ విషయాల్ని తెలియజేశాము. అలాగే గత సంవత్సరం ఛార్జీ ముప్పై రూపాయలు, ఈ సంవత్సరం కూడా ముప్పై రూపాయలే. అలాగే వాలంటీర్స్ని పెట్టుకొని, అలాగే ట్రాఫిక్ గ్యారేజీ సిబ్బందిని పెట్టుకొని, ఇన్స్పెక్టర్స్ని పెట్టుకొని వాళ్ళ సహాయ సహకారాలతో పోలీసు వారిని కూడా సహాయ సహకారాన్ని తీసుకొని మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని పాయింట్లలో కూడా భక్త మహాశయుల్ని పికప్ చేసుకుంటూ క్యాంప్ టూ దగ్గర ఉన్నటువంటి ప్రాంతంలో డంప్ చేసి అక్కడి నుంచి మళ్ళీ క్యాంప్ టూ దగ్గర నుంచి, అంటే ఈ చిలకలూరిపేట గత సంవ గత సంవత్సరాల నుంచి కూడా రెండు దారుల్లో క్యాంపుకు వెళ్ళటం జరుగుతుంది. మొదటి దారి ఏంటంటే పురుషోత్తపట్నం నుంచి బయలుదేరి పోతవరం మీదుగా ఈటీ దగ్గర చేరుతుంది ఈటీ. అలాగే మళ్ళీ డౌన్లో ఈటీ దగ్గర నుంచి కట్టుబడి వారిపాలెం, కమ్మవారిపాలెం మీదుగా యాభై రెండు ఎకరాల ద్వారా నర్సాపేట సెంటర్కి వచ్చి ప్రయాణికులు పికప్ చేసుకుని పోతారు. అలాగే ఈ ప్రయాణికులు భక్త మహాశయులు ఉమ్, కళామందిర్ పాయింట్లోను, ఎంఆర్ఓ పాయింట్లోను, పురుషోత్తపట్నం పాయింట్లోను, నర్సాపేట సెంటర్లోను వివిధ స్టేజీల్లో ప్రయాణికులు ఎక్కడ కూడా ఏ ప్రయాణికులు కూడా వృద్ధులు కానీ మరి భక్త మహాశయులు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళందరినీ బస్సుల్లోకి తీసుకొని వాళ్ళని ప్రత్యేక స్థానమైనటువంటి క్యాంప్ టూ దగ్గర తీసుకెళ్లి దేవస్థానం చేర్చే బాధ్యతని, బా బరువుని అన్నింటినీ కూడా ఏపీఎస్ఆర్టీసీ స్వీకరించింది. చాలా హ్యాపీగా, ఇంట్రెస్ట్గా ప్రయాణికుల కోసం శివరాత్రి, మహాశివరాత్రి బ్రహ్మాండమైన శివరాత్రిగా అందరికీ మేలు జరిగేట్టుగా ఏపీఎస్ఆర్టీసీ యావత్తూ కష్టపడి సేవ చేయటానికి సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.